గుంజు జూమ్.
ఇందులో బాగానే ఉంది ఎస్ఎస్ఆర్ బుల్స్.
ఆ?
ఇప్పుడు బాగానే ఉంది ఎస్ఎస్ఆర్.
ఒక ఐదు ఒక. అది సైలెంట్లో పెట్టలేదా? అది కాదు, ఫోన్లో అది ఎందుకు వచ్చింది? Don't disturb mode ఉంది చూడు, అదెలా సైడ్ నెట్, ఇంకో నెట్, అదే చూడు. ఇంకో పని.
ఆర్గనైజింగ్ కమిటీ వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని, ఉమ్మినేని విక్రమ్ గారిని, దిగుమతి రాంబాబు గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని, జాబిశెట్టి మధుసూదన్ రావు గారిని, గంటా శివాజీ గారిని, అత్తులూరి వెంకట్రావు గారిని, కన్నేటి వెంకటేశ్వర్లు గారిని, అమ్మినేని శ్రీహరి గారిని మరియు కమిటీ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గరికపాటి బ్రదర్స్, గరికపాటి నానాయ్య గారు అంబార్పేట వారు వస్త్ర బహుకరణ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
స్టార్ట్ అయింది అన్న లైవ్ మీకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
స్టార్ట్ అయిందా? బాగానే ఉంది, క్వాలిటీ బాగానే ఉంది.
ఎంత వస్తుంది అది? ఎంతలో వస్తుంది
ఎంతలో అంటే
అంటే అందులో 1080p పెట్టుకోవచ్చు కదా వీడియో ఎందులో వస్తుంది అనేది. నీకు ప్లే కాగానే ఎంతలో వస్తుంది అంటున్నా.
360.
ఆ.
ప్రైవేట్లో.
అది 180p చూడ ఒకసారి వస్తుందా? అప్డేట్ అయింది.
సరిపోయింది, కరెక్ట్ ఉంది. బాగుంది, నెట్ రావాలి మాకు.
అంతే.
కోటిరెడ్డి.
Realme phone.
బాబు అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో కమిటీ సభ్యులు, టీం రెఫరీస్ తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు. మిమ్మల్ని పంపించారని అనుకోవద్దు, క్రమశిక్షణ పాటించాలి.
అన్నా, నా పేరు లేదుగా, నన్ను పంపిస్తారని బయటికి.
ఆ కమిటీకి సంబంధించిన వారు కొలతలు తీసుకునేవారు, పళ్ళు సెట్ చేసేవారు,
నా పేరు లేదుగా.
ఏది
కమిటీ ఆర్గనైజింగ్ కమిటీ వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
ఛానల్ పేరు. నా ఛానల్ పేరు లేదు కదా, అందరు బయటికి వెళ్ళాలంటున్నారు.
బహుమతి దాతలకు చైర్స్ ఏర్పాటు చేసేవాళ్ళు అక్కడ ఆశీనులు కావాలి.
ఏమనుకున్నా యూట్యూబ్ ఛానల్.
అందరి ముందు పంపిస్తే పరుపోతాను.
ఆర్గనైజింగ్ కమిటీ వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని, బొమ్మినేని విక్రమ్ గారిని, దిగుమర్తి రాంబాబు గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని, జాబిశెట్టి మధుసూదన్ రావు గారిని, గంటా శివాజీ గారిని, అత్తులూరి వెంకట్రావు గారిని, కన్నేటి వెంకటేశ్వర్లు గారిని, అమ్మినేని శ్రీహరి గారిని మరియు బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అది బాగుంది అన్న క్వాలిటీ. అది అది బాగుంది క్వాలిటీ.
అది ఐక్యూ,
బాగుంది ఎందుకంటే అది బాగుంది. అది ఏ ఛానల్?
అది గని.
ఇవన్నీ అది ఛానల్ ఇందులో వచ్చింది.
మంచిగా
అయితే కొంచెం డిఫరెన్స్
ఈ క్వాలిటీ లైట్లు పెట్టి కూడా వస్తుంది. ఈ లైట్లు పెట్టి కూడా
బాగా వచ్చిందా?
ఈ మంచిగా ఉంటే బాగా వస్తుంది క్వాలిటీ. ఆ లైట్లు అంటే
వెళ్ళిపోవాలన్నా, వెళ్ళి సర్దుకొని వెళ్ళిపోవాలి.
రానండి, త్వరగా రావాలి
రాత్రి బస్ బుక్ చేసా ఈరోజు.
హైదరాబాద్. ఎక్కడ హైదరాబాద్?
హైదరాబాద్లో మాదాపూర్. బాగానే ఉంది.
ఏంది వర్క్?
బాస్కెట్ బాల్.
యువకులు.
వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని, ఉమ్మినేని విక్రమ్ గారిని, దిగుమర్తి రాంబాబు గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని, జాబిశెట్టి మధుసూదన్ రావు గారిని, గంటా శివాజీ గారిని, అత్తులూరు వెంకట్రావు గారిని, కన్నేటి వెంకటేశ్వర్లు గారిని, అమ్మినేని శ్రీహరి గారిని ఆహ్వానిస్తున్నాము.
కొద్దిగా.
రావట్లేదన్న రీల్స్ కూడా రావు నాకు. రీల్స్ కూడా రాదు రాదు. ఒక రీల్స్ వస్తే
ఛార్జింగ్ రోజుగా లేట్ ఉంటుంది.
వీళ్ళు రారేమో ఇప్పుడు, సగంలో వస్తారేమో వాళ్ళు, ఎమ్మెల్యే వాళ్ళు.
చెప్పలే. స్టార్టింగ్ రోజుగా.
ఇవి రామలక్ష్మీపురం మీకు దగ్గరేనా? మా ఊరు సర్పంచ్ గారు వస్తారు.
సిరిమామిళ్ళ వెంకట లక్ష్మీ సాయిబాబు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా నానయ్య గారు బహుకరిస్తున్నటువంటి ప్రతి జత తీసుకొచ్చారు. అంబార్పేట నానయ్య గారు, గరికపాటి బ్రదర్స్ అంబార్పేట నానయ్య గారు ప్రతి జత యజమానికి కూడా వస్త్ర బహుకరణ చేస్తున్నారు.
ప్రైజ్ మనీ తక్కువేగా అన్న ఇది?
లైవ్ ఓపెన్ చేయండి, లైవ్ ఓపెన్ చేయండి. అది
అంబార్పేట నానయ్య గారి తరఫున ఈ జత యజమానికి వస్త్ర బహుకరణ చేయవలసిందిగా సిరిమామిళ్ళ మోహన్ రావు గారు, వారి మనుమడు గారు బొల్లు రాధాకృష్ణ గారి కుమారుడు బొల్లు కార్తికేయ గారిని ఆహ్వానిస్తున్నాము.
వస్తుందా చూడు లైవ్
స్వీకరించవలసిందిగా ఆ జత యజమానిని ఆహ్వానిస్తున్నాము.
తిరుగుతుందా? మెసేజ్ వచ్చింది, మెసేజ్ వచ్చింది లైవ్ దాంట్లో వస్తుందా?
అది డేటా ఇవి అనమాట. అది కానీ బాగుంది. జూమ్ చేసావు అందుకనే జూమ్ అవుట్ చేస్తే కొంచెం బాగుంది చూద్దాం. ఇలానే సరిపోయింది కరెక్ట్గా. డైలీ తీస్తాను నేను లైవ్. 480 వస్తుందన్న.
ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. టీం 6 3 చెన్నాకొలను ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం 6 కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. అందరికి కూడా చైర్స్ ఏర్పాటు చేసాం, ఆశలు కావాలి.
రెండవ జత వారు రెడీగా ఉండాలి.
ఏంటన్నా గన్ని అన్నది పెట్టావు? ఎంత ఉండిద్దన్న బరువు అది?
కోర్టులో పనిచేసేవారు ఆ చెప్పులై తీసేయాలి. రాయ్యా, కోర్టులో పనిచేసేవారు అలర్ట్ గా ఉండాలి. మీరు మా పందెం చూస్తాం కాదు, ఆ కొబ్బరి చెప్పులు అక్కడ ఉన్నటువంటి పేపర్స్ అవన్నీ తీసేయాలి. ఆహ్వానితులందరినీ కూడా ఆశీర్లు కావాల్సిందిగా, వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. కోర్టులోకి ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ఎప్పటికప్పుడు కోర్టులో శుభ్రం చేయాలి.
और పెడతాము.
రెండవ జత వారు రెడీగా ఉండాలి.
अरे मैं थोड़े आता हूँ आप तो हैदराबाद चल।
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
और बैच नहीं होती, इस बैच खाली नहीं होती। ये दूर दौड़ना हमारा फिर छः चार बैच चला हुआ है। आज बेटा हुआ है, अपने चला हुआ है, दो बैच हमारे फिर गए वही पिछला हुआ है।
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. మీ జత రావాలండి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పాలేటి పావని గారు,
అడ్డే కూర్చో. అడ్డేలో.
భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KMV bulls Kadiyam Manikanta గారు, బయ్యారం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి మీ జత. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
మొన్న తిరగబడదు.
ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు హెల్పింగ్కి టైం అయ్యే వరకు. రెండవ జత వారు రెడీగా ఉండాలి.
ఇందాక ఫ్లాష్ ఉండి రాలేదన్న, ఇప్పుడు బాగానే వస్తుంది. ఇందాక ఫ్లాష్ ఉండి రాలేదు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. Mellachervu Ongole gitthalu YouTube channel ద్వారా లైవ్ వస్తుంది.
ఎస్కే గని, ఎస్కే గని.
ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. బాబు నువ్వు ఇవి వచ్చేటప్పుడు తీ మాకు, అక్కడ ముందే తీసేసుకోవాలి, అంతేగాని ఇవి వచ్చినప్పుడు తీయొద్దు, మీరు రావద్దు ఎదురుగా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. pp bulls పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక 30 నిమిషాల్లో అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ పోటీలు జరుగుతూ ఉంటాయి. అన్నదానానికి భోజనం 10 గంటల వరకు కాకపోయినా ఎప్పటి వరకు నైనా ఉంటుంది.
ఇందులో చూడు అశోక, ఇందులో చూడు గిట్ల దుక్కునేది అందులో బయట కాదు, లోన్ చూడు.
అందరూ కూడా భోజనం చేయాలి, కార్యక్రమాలను తిలకించాలి, కార్యక్రమాలను జయప్రదం చేయాలి. 5 నిమిషములు ఉన్నది. రెండవ జత వారు రావాలి. కళ్యాణ్ మణికంఠ గారు, బయ్యారం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతని.
బండ బరువు ఎక్కువ ఉంటుంది. ఇంకా రెండు వస్తాయి.
4 నిమిషములు ఉన్నది. రెండవ జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఇటు తిప్పినాక నీళ్లు పోయి మాకండి, మీకే చెప్పేది. అటు తిప్పినప్పుడు పోసుకోండి. 3 నిమిషముల ఉన్నది. కోర్టులోకి వస్తే ఇటు తిప్పినాక పోస్తే, అటు తిప్పినప్పుడు జిమ్ముకోండి.
హలో, ఎవరిది?
సైడ్ లైన్ దాటి పన్న బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతం తగ్గించబడుతుంది.
సిగ్నల్ అందట్లేదు బ్రో. జియో కూడా అది కూడా అప్ అండ్ డౌన్. అసలు ఎయిర్టెల్ లేదు, ఐడియా అసలు ఇక్కడ సిగ్నల్ లేదు. ఇంక అంతే కావ.
బాబు పెద్దవాళ్ళు కూర్చున్నారు, మీకు కావాల్సిన ప్లేస్ ఉంది. ఇటు ఇట్లా ఆపుకోండి.
తెలియదు మరి మనకి.
2 నిమిషములు ఉన్నది.
ఏం ఫోన్
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కట్ అయ్యేస్తుందా?
పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం.
పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాది చూడు ఎస్కే అనేది.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఆహా.
రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఆహా.
నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
అవునా? ఏం మరి.
రేపు మధ్యాహ్నం 4 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
సరే. ఆ.